హాయ్ గైస్, నమస్తే and welcome to Hit T V Health. నేను మీ యాంకర్ రీనా. సో ప్రెసెంట్ మనం ఆ, మల్లారెడ్డి క్యాన్సర్ హాస్పిటల్స్లో ఉన్నామండి. ఇక్కడికి ఎందుకు వచ్చామంటే, యాక్చువల్గా వాటర్ లేకుండా ఒక రోజు రెండు రోజులు ఉండగలమేమో, కానీ ఆహారం లేకుండా ఇంకొన్ని రోజులు ఉండగలం. కానీ ఊపిరి తీసుకోకుండా ఉండగలమా? ఒక్క నిమిషం కంటే ఎక్కువ ఉండలేం. సో లంగ్స్ అనేవి ఎంత ఇంపార్టెంటో మనందరికీ తెలుసు. సో లంగ్స్ పనితీరు ఎంత ఆరోగ్యంగా ఉండాలి అండ్ లంగ్ క్యాన్సర్ గురించి, వీటన్నిటి గురించి సవివరంగా తెలియజేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ స్వప్న జిల్లా గారు, రేడియేషన్ అండ్ ఆంకాలజీ స్పెషలిస్ట్. మరి మేడంని అడిగి వాటి పనితీరు గురించి, ఎలా ఆరోగ్యంగా ఉంచుకోవాలో అడిగి తెలుసుకుందాం. హాయ్ డాక్టర్ గారు, నమస్తే అండి.
నమస్తే రీనా, హాయ్.
ఇది థర్డ్ ఇంటర్వ్యూ కదా మాకు హిట్ టీవీకి.
అవునండి.
And once again thank you for this beautiful opportunity madam.
You welcome.
Right, so ముందుగా నాకు కొన్ని జనరల్ డౌట్స్ ఉన్నాయి. అదేంటి అంటే, ఊపిరి మనం గట్టిగా తీసుకోలేదు అంటే దానికి కారణం లంగ్స్ ఇన్ఫెక్ట్ కి గురైనట్ట లేదా వైరస్ బారిన పడినట్ట? మనం ఎందుకు శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడతామంటారు?
అంటే ఊపిరి గట్టిగా తీసుకోవడం కంటే నువ్వు మీరు అనేది ఏంటంటే ఆ, ఊపిరి తీసుకోవడంలో ఇబ్బంది అనేది అనేది అంటే ఊపిరి తీసుకోవడంలో ఇబ్బంది అనే వాటికి చాలా రకాల కారణాలు ఉంటాయి.
రైట్.
సో ఊపిరితిత్తుల గురించి చూసుకున్నట్టయితే క్రోనిక్గా స్మోక్ చేసే వాళ్ళు ఉంటారు కదా, అంటే ఎక్కువ కాలం దీర్ఘకాలికంగా బీడీలు, చుట్ట, సిగరెట్ తాగే వాళ్ళు ఉంటే వాళ్ళకి సిఓపిడి చేంజెస్ వస్తాయి అనమాట. క్రోనిక్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిసీజ్ అంటారనమాట. అంటే వాళ్ళ ఊపిరితిత్తులు కంటిన్యూస్గా స్మోక్, నికోటిన్కి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల వాళ్ళ యొక్క లంగ్ కెపాసిటీ అనేది చాలా తగ్గిపోతుంది.
ఓకే
సో అలాంటి వాళ్ళు ఏంటంటే మనం మామూలుగా మన సాచురేషన్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది కదా, సో వాళ్ళకి అలా కాకుండా ఆ ఊపిరితిత్తులు తీసుకునే కెపాసిటీ, ఆక్సిజన్ ఇన్హేల్ చేసే కెపాసిటీ తగ్గిపోతుంది కాబట్టి వాళ్ళకి ఆబ్వియస్గా ఊపిరిలో ఇబ్బందులు వచ్చేస్తాయి.
తేడా ఇబ్బందులు వచ్చేస్తాయి అంటారు. సో బేసి బేసికల్ గా ఇది ఎదుర్కొనేది మగవాళ్ళేనంటారా, ఆడవాళ్ళు కూడా ఉంటారా?
అలా ఉమ్, చెప్పండి. అలా ఏం కాదు, ఇది ఒక కారణం నేను చెప్పింది ఇంతకు ముందు స్మోకింగ్.
ఓకే.
అలా కాకుండా ఆడవాళ్ళలో అయినా మగవాళ్ళలో అయినా ఇంకా ఇన్ఫెక్షన్స్ బారిన న్యూమోనియాస్ అంటారనమాట. సో బ్యాక్టీరియల్ న్యూమోనియాస్ ఉంటాయి, వైరల్ న్యూమోనియాస్ ఉంటాయి. మనం ఎక్స్పోజ్ అయినప్పుడు ఏంటంటే ఒక పార్ట్ ఆఫ్ the lung కానీ పూర్తిగా కానీ మనకి ఏంటంటే ఆ లంగ్ అనేది ఇన్ఫెక్ట్ అవుతుంది. సో అప్పుడు ఆ ఇన్ఫెక్ట్ అయిన లంగ్ అనేది మనకు కుడి పక్క ఒక లంగ్ ఉంది, ఎడం పక్క ఒక లంగ్. ఆ ఇన్ఫెక్ట్ అయిన లంగ్ పార్ట్ అనేది సరిగా పనిచేయడం పోవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మనము నార్మల్గా గాలి తీసుకోలేకపోతాం. సో కాకపోతే ఇవేంటంటే మనము బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అయితే యాంటీ బ్యాక్టీరియల్ డ్రగ్స్ వాడితే కానీ, వైరల్ న్యూమోనైటిస్ అయితే సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ ఇచ్చి ఆ, అవసరం పడితే ఆ పర్టికులర్ టైంలో అంటే రికవరీ అయ్యే టైంలో ఆక్సిజన్ థెరపీ, ఆక్సిజన్ కూడా సపోర్ట్ చేసేసి ట్రీట్ చేస్తే నయమయ్యే అవకాశం ఉంది. ఇవి కాకుండా మన ఇండియన్ సినారియోస్లో చూసుకున్నట్టయితే టీబీ ట్యూబర్క్లోసిస్, క్షయవ్యాధి అంటారనమాట. పల్మనరీ ట్యూబర్క్లోసిస్ ఉంటాయి. ఇది కూడా మనకు లంగ్ యొక్క కెపాసిటీని తగ్గించేసి బ్రీత్ తీసుకోవడం కష్టం అవుతుంది. ఇది ఓన్లీ ఊపిరితిత్తులకు సంబంధించిన. ఇంకా చాలా కారణాలు ఉంటాయి ఊపిరితిత్తులు కాకుండా. అంటే ఇప్పుడు మనకు అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్, ఈ ఎయిర్వేలో ఇబ్బంది ఉన్నా కూడా ఉన్నప్పుడు సమ్ టైమ్స్ ఏంటంటే మనకు హీమోగ్లోబిన్ తక్కువ ఉన్నా కూడా కొద్ది దూరం నడవగానే ఆయాసం వచ్చేస్తుంది,
ఇబ్బంది ఉన్నప్పుడు కూడా. ఓ, ఆయాసం వస్తుంది. మనం వెయిట్ ఎక్కువ ఉన్నా కూడా ఆయాసం వస్తుంది.
వస్తుంది కొంతవరకు అనమాట. సో హీమోగ్లోబిన్ తక్కువ ఉన్నా సమ్ టైమ్స్ మనకు heart failure, congestive heart failure అంటారనమాట. అలా అన్నప్పుడు కూడా మనకు ఆయాసం అనేది వస్తుంది. ఏంటంటే మనకు హీమో ఇప్పుడు హార్ట్ నుంచి బ్లడ్ వచ్చి బ్లడ్ లంగ్లో ఆక్సిజన్ని క్యారీ చేసి డిఫరెంట్ పార్ట్స్కి స్ప్రెడ్ చేస్తుంది. అంటే ఈ మూడిట్లలో సో ఆక్సిజన్ క్యారీ చేసేది హీమోగ్లోబిన్ అనేది బ్లడ్లో ఉండేది. సో హీమోగ్లోబిన్ తక్కువ ఉన్నా, లంగ్స్లో ప్రాబ్లం ఉన్నా, లేదా పంప్ చేసేది బ్లడ్ ఎవరు? హార్ట్. సో ఈ హార్ట్లో ప్రాబ్లం, ఈ మూడు కారణాల వల్ల కూడా మనకు ఆయాసం అనేది, ఊపిరిలో ఇబ్బంది అనేది వస్తుంది.
ఓకే.
ఇది కాకుండా యాజ్ ఏ ఆంకాలజిస్ట్గా చెప్పాలి అంటే లంగ్ క్యాన్సర్స్, ఊపిరితిత్తుల క్యాన్సర్ అంటే ఊపిరితిత్తులో ఒక అబ్నార్మల్ గడ్డ ఏర్పడడం వల్ల ఆ పర్టిక్యులర్ పార్ట్ది ఫంక్షన్ తగ్గిపోవడం కానీ, లేదా ఆ శ్వాసనాళం పైన కనుక ఆ క్యాన్సర్ గడ్డ కూర్చున్నట్టయితే ఆ ఎయిర్వే అనేది నేరో అయిపోతుంది. సో అప్పుడు మనం ఊపిరి తీసుకోవడం అనేది ఇబ్బంది అవుతుంది. అలా కాకుండా సమ్టైమ్స్ ఆ గడ్డ నుంచి వచ్చే బ్లీడింగ్ అనేది ఈ ఎయిర్వే ద్వారా మనకు తెమడలాగా తెమడలో బ్లడ్ పడడం కానీ, డైరెక్ట్ బ్లడ్ పడడం కానీ జరుగుతుంది.
So okay ma'am, thank you, thanks a lot for your beautiful time. మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేస్తాం మ్యామ్.
షూర్.
సో గైస్ చూసారు కదా, మీకు కూడా డౌట్స్ ఉంటే కనుక కమెంట్ త్రూ మాకు తప్పకుండా తెలియచేయండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మేడంని అడిగే ప్రయత్నం చేస్తాం. This is Hit T V signing.